Welcome to twenty four spot news.
కుర్రోళ్ళు పోరాటం చేస్తే ఇదే కుర్రోళ్ళు నూట యాభై ఒక్క సీట్లున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గోబ్యాక్ అన్న మధ్య నియోజకవర్గంలోకి వస్తే ఏమన్నా గోబ్యాక్ అన్న మమ్మల్ని అందరినీ ఇళ్ల దగ్గర అరెస్ట్ చేశారు. మేము బయట ఉంటే సితారా సెంటర్ దగ్గర వాహనమిత్ర కార్యక్రమం బయట జరిగేది కాదు. మా ఇళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర యాభై మంది పోలీసులు పెట్టారు, నాలుగు జీపులు పెట్టారు. కుర్రోళ్ళు ఒక్కొక్కరి ఇంటి దగ్గర ఐదుగురు పోలీసులు పెట్టారు, ఒక ఎస్ఐని పెట్టారు, ప్రతి ఐదుగురు కుర్రోళ్ళకి ఒక సిఐని పెట్టారు. అంటే ఇదంతా ఎవరి బలం? యువశక్తి బలం. ఎవరి బలం అంటే నేను కుర్రోళ్ళతోనే ఎక్కువ ప్రయత్న ప్రయాణం చేస్తున్నా, యువశక్తితోనే ఎక్కువ ప్రయాణం.